ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆశుతోషుడు అభయంకరుడైనటువంటి పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఈ అభిషేకంలో వాడేటువంటి పంచామృతాలు అమృతతుల్యమైనటువంటి ప్రభావాన్ని మానవాళికిస్తాయి. ఆవు పాలు పుష్టికరమైనటువంటి శక్తిని ప్రసాదించడమే కాకుండా దానిలో ఉండేటువంటి కాల్షియం మానవాళికి చాలా చక్కగా ఉపకరిస్తుంది. అలాగే పెరుగు జీర్ణ శక్తిని పెంపొందించటమే కాకుండా మహోన్నతమైనటువంటి జ్ఞాన సంపదను కూడాను ప్రసాదించడానికి ఆస్కారం ఉంటుంది. తేనె దివ్య ఔషధం, ప్రకృతి చేత పరమేశ్వరుడు ప్రసాదించబడినటువంటి ఆ ఔషధాన్ని కూడా అభిషేకంలో వాడటం చేత వగరు కొద్దిగా ఉన్నటువంటి ఆ తేనెలో విశిష్టవంతమైనటువంటి ఆరోగ్య సూత్రాలు ఎన్నో దాగి ఉన్నాయి. అలాగే అనేక పళ్ళ రసాలు కూడాను మానవాళికి పుష్టికరమైనటువంటి శక్తిని ప్రసాదిస్తూ ఉంటాయి. కొబ్బరి నీళ్లు ప్రకృతి ప్రసాదించిన అమృత ఔషధం. ఇది జీర్ణక్రియకు చక్కగా ఉపకరించడమే కాకుండా నీరసం రాకుండా కూడాను కాపాడుతుంది. ఇటువంటి అభిషేక తత్వంలో కూడినటువంటి ఈ పదార్థాలన్నింటినీ కూడాను పరమేశ్వరుడికి గనక అభిషేకం చేస్తూ నమక చమక పారాయణలతో గనక ఆ స్వామిని అర్చించి ఆ యొక్క తీర్థాన్ని గనక తీసుకున్నట్లయితే అది నిజంగా సంజీవని తత్వంలో గోచరించేటువంటి అద్భుత వరప్రసాదంగా మానవాళికి ఉపకరిస్తోంది అనేటువంటి విషయాన్ని గుర్తిరగాలి. ప్రతి విషయంలోనూ, ప్రతి భక్తి భావన స్ఫూర్తిలోనూ పరమేశ్వరుడికి సమర్పించేటువంటి ప్రతి ద్రవ్యం వెనకాల ఆరోగ్య సూత్రాలు కూడాను దాగి ఉన్నాయి అనేటువంటి విశిష్ట ఆచార సంప్రదాయమే మనం ఆచరించేటువంటి వివిధ పద్ధతుల్లో దాగిన పరమార్థంగా మనం ఇక్కడ గుర్తెరగాలి. అందుచేతనే నిత్యం కూడాను పరమేశ్వరుణ్ణి అభిషేక ప్రియతత్వంలో గనక స్వామిని గనక ఆరాధన చేసినట్లయితే ఐశ్వర్యకారకతత్వంలో విరాజిల్లటమే కాకుండా దురదృష్టాన్ని పోగొట్టుకొని విశిష్టవంతమైనటువంటి తత్వంలో మానవుడు జీవించటానికి సత్ప్రవర్తన, సద్విశ్వాసం, సత్సాంగత్యం, మానసిక శాంతితో జీవితాన్ని గడపడానికి కూడాను ఆ పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు కదా. అలాగే మారేడు దళం చాలా విశిష్టవంతమైంది. ఆ మారేడు దళాన్ని స్వామివారికి సమర్పించి నమస్కృతాంజలి గడిచినట్లయితే ఇహ పర సౌఖ్యాన్ని స్వామివారు ప్రసాదిస్తాడు మనందరికీ కూడా. సర్వే జనా సుఖినో భవంతు.